ఇది అడ్డాకు, అడ్డాకు తీగది. అడ్డాకులో మనం భోజనం చేస్తే జబ్బులు రాకుండా ఉంటాయి. సర్వరోగ అడ్డాకు, అలాగే మోదుగాకు మనకి విస్తారాలు చాలా ఉన్నాయి కదా. అడ్డాకు చాలా మంచిది అనమాట. అడ్డాకులో అందరూ చేయొచ్చు. అంటే ఎక్కువ కాలం ఉంటుంది అడ్డాకు మనకి, 5-6 ఏళ్ళు 10 ఏళ్ళ వరకు ఉంటుంది, ఆకు పాడవదు. మళ్ళీ నెలలో ఏమైనా మెత్తగా అయిపోతుంది. రెండు అడ్డాకులో భోజనం చేస్తే మేధస్సు పెరుగుతాయి, తెలివితేటలు పెరుగుతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది. కాబట్టి మనస్సు ప్రశాంతత ఉంటుంది అనమాట అడ్డాకులో భోజనం చేయడం వల్ల. ఇది కూడా మనం ఇళ్ళలో పెంచుకోవచ్చు. పందిర్లు వేసుకుంటాం కదా మనం, కార్ పార్కింగ్ అదిని, దానిపైన ఇది పెంచేసుకుంటే చక్కగా నీడ నీడగా ఉంటుంది, ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. ఈ గాలి మంచిది మనకి. ఇలా మొక్కలు వేసుకోవచ్చు, మనకు బయట దొరుకుతాయి. చూసారా ఇక్కడ అన్న అద్భుతమైన అమృతవల్లి, ఇలాంటి రకరకాల మొక్కలు, ఇవన్నీ కాయకల్పం సంబంధించిన మొక్కలు ఇవన్నీ. ఇక్కడ ఉసిరి, రుద్రాక్ష, రుద్రాక్షని ధన్వంతరి వనం అని పిలుస్తాం. ధన్వంతరి వనం, బిల్వ మారేడుపత్రి శివుడికి ఎలాగో రుద్రాక్ష శివుడికి, కానీ వనం పేరు చెప్పుకుందాం ధన్వంతరి వనం అన్నాము. రుద్రాక్షని చెట్టు ధన్వంతరి వనం అని పిలుస్తారు. అలాగే చూడండి ఇటుపక్క రుద్రాక్ష మొక్క, రుద్రాక్ష పువ్వులతో ఫ్లవరింగ్ సీజన్లో ఉందన్నమాట. కాయలు కాస్తాయి ఇక్కడ. మనకైతే పువ్వులు వస్తాయి, పువ్వులు కూడా పూయవు, చెట్టు పెరుగుతుంది మనకైతే. పూలు కూడా పూసిన కాయలు కాయవు, పువ్వులు కాయలు కూడా వస్తాయి. రుద్రాక్ష ఒరిజినల్ చెప్పాను కదా, రుద్రాక్షని ధన్వంతరి వనంగా పిలుస్తారు అనమాట. ఆ చెట్టు ఉంటే చాలు మనకి సర్వరోగాలు నివారణ అవుతాయి. రుద్రాక్ష చెట్టు మన ఇళ్ళలో కూడా వేసుకోవచ్చు. కాయలు వచ్చినా రాకపోయినా చెట్టు పెరుగుతుంది, చెట్టు గాలి చాలా మంచిది. ధన్వంతరి ఉన్నట్టే రుద్రాక్ష చెట్టు మన ఇంట్లో ఉంటే ధన్వంతరి శివుడు ఇద్దరు ఉన్నట్టే. ఇది సరస్వతి ఆకు, అంటే సరస్వతి ఆకు ఎంత బాగుందో. ఓకే, సరస్వతి మండోకపర్ణి అంటారు. మండోకపర్ణి అంటే ఇలా కప్పు కాలు విడదీస్తే ఎలా ఉంటుంది, అలా మండోకం అంటే కప్ప, కప్పు కాళ్ళు ఉంటుంది, మాండూకపర్ణి అంటారు. మనకు సరస్వతి ఆకు అనేది దీని ఒరిజినల్ నేమ్. ఇది తెలివితేటలు పెరుగుతాయి, ఇటు స్కిన్ డిసీజ్ రాకుండా ఉంటాయి అన్నమాట.
ब्रह्मी भी है, ब्रह्मी हाँ,
బ్రహ్మి, సరస్వతి బ్రహ్మి. ఇది మామూలుగా ఏంటంటే ఇక్కడ ధునిలో హోమాల్లో వేస్తే ఈ వచ్చే ధూపం పొగ వల్ల మెమరీ పవర్ పెరుగుతుంది అనమాట.
वो सब पेड़ पेड़ में। हाँ हाँ, बाहर बाहर सब पेड़ है।
చర్మం మీద రాకుండా ఉంటాయి, ఈ బ్యాక్టీరియాలు వైరస్లు కూడా పోతాయి అనమాట.
हाँ, कौन से पेड़ लगे?
మనం మామూలుగా ఇంట్లో కూడా ధూపం రోజు నిత్యాగ్నిహోత్రంలో సరస్వతి రాకుండా నిత్యాగ్నిహోత్రంలో వేసుకోవచ్చు అనమాట.
अमरूद है, अमृत है, सब फल वाले। फल वाले भी हैं, वैसे भी।
వేసుకుంటే ఆ ధూపం వల్ల అందరికీ తెలివితేటలు పెరుగుతాయి అనమాట. అంటే బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, ముందు అక్కలేని ఆలోచనలు పోతాయి, సరైన ఆలోచనలు ఉంటాయి, ఈ స్ట్రెస్ టెన్షన్ ఉండదు. ఓకే, అలాంటి సరస్వతి మనం ఎలాగైనా వాడుకోవచ్చు, మందుగా వాడుకోవచ్చు, స్పిరిచువల్గా వాడుకోవచ్చు. పెంచుకుంటే ఆకులు పచ్చళ్ళు వేసుకోవచ్చు, కొంచెం చేదుగా ఉంటాయి కానీ ఏముందో కొంచెం మనం ఏదో చట్నీ చేసుకుంటాం కదా, కొత్తిమీర పచ్చడి, ఆ పచ్చడి ఈ పచ్చడి, దాంట్లో ఒక ఆకు వేసామనుకోండి, సో మనకి ఆరోగ్యం ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. జబ్బు వచ్చాక కన్నా జబ్బు రాకుండా ప్రివెంటివ్ అంటాం కదా, ముందు జబ్బు రాకుండా ఉండాలాగా నేర్చుకోవాలి. ముందు జబ్బు వచ్చాక వైద్యం కాదు, జబ్బు రాకుండానే మనం ముందే మనం ప్రివెంటివ్ health మీద ఉంటేనే మనం బాగుంటాం. కనీసం మనం ఎలాగో తప్పాం కాబట్టి మన పిల్లల కన్నా ప్రివెంటివ్ health ఇచ్చామనుకోండి, ఆరోగ్యాన్ని ముందే ఎలా కాపాడాలో చెప్పామనుకోండి, సో మనకన్నా వాళ్ళు బాగుంటారు. కాబట్టి ఇవన్నీ ఎలా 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 వేసుకుని మనం ఆ పచ్చళ్ళు ఈ పచ్చళ్ళు వేస్తున్నాం అనుకోండి, వాళ్ళకి పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఉంటాయి, పెంచుములు అలాంటివి రాకుండా ఉంటాయి, బుద్ధిమాంద్యం అలాంటివి లేకుండా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు బాగుంటారు. తర్వాత వాళ్ళు చూసి వాళ్ళ పిల్లల్ని నేర్పుతారు. అదే ఎక్స్చేంజ్, అదే నాలెడ్జ్. ఇక్కడ ఉసి చెట్టుకి ఈ కొమ్ములు, లేడి కొమ్ములు అంటే ఎలా పడిపోయి ఉంటాయి, కొమ్ములు వదిలేస్తాయి అప్పుడప్పుడు. కొన్ని బాగా పెరిగాక ఊడిపోయి మళ్ళీ కొత్తవి వస్తాయి ముసలయ్యాక. అలా ఊడిపోయిన కొమ్ములు అవి. కొమ్ములు మామూలుగా ఎంతమంది ఏంటంటే అలాంటి కొమ్ములు ఈ ఆలయాల దగ్గర ఇళ్ళ దగ్గర పెట్టుకునేవారు. అంటే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడానికి కూడా పెట్టుకునేవారు అలాగా. కానీ మనకు ఆయుర్వేదంలో శృంగి భస్మం అని ఒకటి ఉంది. శృంగి భస్మం, శృంగి అంటే కొమ్ము. అలాగే లేడీ కొమ్ములు భస్మం చేసి ఆవు పాలతో చేస్తారు, పెద్ద ప్రాసెస్ అది. ఆ లేడీ కొమ్ములు చూడండి ఇలా ఉసి చెట్టుకు ఉన్నాయి అదే. ఓకే, ఈ లేడీ కొమ్ములు ఏంటంటే శృంగి భస్మం చేస్తారు ఆయుర్వేదంలో. అలా ఒరిజినల్ శృంగి భస్మం కానీ నిజంగా మనం చేసుకోగలిగి వాడగలిగితే ఆ లేళ్ళు ఉన్న ప్రాంతంలో కొమ్ములు రాలిపోతాయి. అలాంటి కొమ్ములు తెచ్చుకుని భస్మం చేసుకుని వాడితే శృంగి భస్మం ఎందుకు పని చేస్తారంటే గుండె జబ్బుల నుంచి బయటపడతాం. గుండెలో 4 వాల్స్ బ్లాక్ అయినా సరే శృంగి భస్మం కొంచెం మజ్జిగతో వేసుకుంటే ఒక నెల పాటు, నెల రోజుల్లో బ్లాక్స్ అన్నీ పోతాయి అన్నమాట. వితిన్ డేస్లో కరిగిపోతాయి. వేసిన మన్నా నుంచే బ్లాక్స్ అన్నీ కరిగిపోతాయి శృంగి భస్మం. మామూలుగా హార్ట్ పెయిన్, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు వెంటనే కానీ శృంగి భస్మం వాటర్లో మజ్జిగలో వేసి నోట్లో వేస్తే చప్పరిస్తే చాలు, వెంటనే హార్ట్ పెయిన్ తగ్గిపోతుంది అనమాట చాలా ఫాస్ట్గా. అలాగే స్టమక్ పెయిన్, మెన్సెస్ పెయిన్, సోలా అంటాం. సోలా అంటే నొప్పి అనమాట. అది ఏదైనా సరే గుండె నొప్పి దగ్గర నుంచి ఉదర సోల, పొట్ట నొప్పి, అలాగే బహిష్టు సోల అంటే బహిష్టు నొప్పి, ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట శృంగి భస్మం. అలా అందరిలో ఉండేది పూర్వం. శృంగి భస్మం అనేది ఆయుర్వేదంలో ఒక మంచి మందు.
ఏ
ఇప్పుడు అవి లేవు కాబట్టి ఇంకా ఆ భస్మం లేదు, అది చేసేవాళ్ళు లేదు పెద్దగా.
సమ్మె కాలేజ్ వెళ్ళమంటారా?
ఎక్కడో ఉన్నా ఇంకా అక్కడక్కడ చేస్తారు కానీ మనకు అందరికీ అందుబాటులో లేదు.
నువ్వు జగ్గంపేట నుంచి వెళ్ళేవాడు కదా
అసలు ఆ శృంగి భస్మం పర్ఫెక్ట్గా ఉంటే ఇన్ని హార్ట్ ఆపరేషన్లు, ఇన్ని స్టంట్లు వేయాల్సిన అవసరం ఉండదు.
వెళ్ళకూడదా లేదా? నువ్వు జగ్గ.
గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం శృంగభస్మం.